నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా చాలా ప్రత్యేకమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అసలు భగవంతుడికి అత్యంత ఇష్టమైన భక్తుడు ఎలా ఉంటాడు? వాళ్లలో ఉండాల్సిన లక్షణాలేంటి? దాని గురించి ఈ విశ్లేషణ.
నిజానికి ఈ ప్రశ్న మనందరి మనసులో ఎప్పుడో ఒకప్పుడు వస్తూనే ఉంటుంది కదూ. అసలు దేవుడికి ఎవరు ప్రియమైనవాళ్లు? ఏ గుణాలు ఉంటే ఆయనకంత ఇష్టం? దీనికి సమాధానం ఎక్కడుంది?
అయితే ఆశ్చర్యమేమిటంటే ఈ ప్రశ్నకు సమాధానం మరెక్కడో లేదు, స్వయంగా శ్రీకృష్ణుడే భగవద్గీతలో అది 12వ అధ్యాయం భక్తియోగంలో చాలా స్పష్టంగా వివరించారు. సరే, ఇంకా ఆలస్యమెందుకు? మనం నేరుగా ఆ పవిత్ర గ్రంథంలోకి వెళ్ళిపోదాం. కృష్ణ పరమాత్మ చెప్పిన ఆ అద్భుతమైన లక్షణాలేంటో ఒక్కొక్కటిగా చూద్దాం.
ఈ దైవిక లక్షణాలని మనం తేలిగ్గా అర్థం చేసుకోవాలంటే ఒక పనిచేద్దాం. వీటిని మూడు ముఖ్యమైన భాగాలుగా విభజించుకుని చూద్దాం. అప్పుడు మనకు ఒక పూర్తి అవగాహన వస్తుంది, ఒక సంపూర్ణ చిత్రం కళ్లముందు కనబడుతుందన్నమాట.
మొదటిది ప్రపంచంతో మన సంబంధం. అంటే భగవంతుడికి ప్రియమైన భక్తుడు మిగతా వాళ్లతో, ఈ లోకంతో ఎలా ఉంటాడు? వాళ్ల ప్రవర్తన ఎలా ఉంటుంది? అన్నిటికన్నా ముఖ్యమైనది పునాది లాంటిదొక లక్షణం, అదే అద్వేష్ట. అంటే ఏ జీవి పట్ల ద్వేషం, అసూయ లాంటివి లేకుండా ఉండటం. ఇది ఏదో పెద్ద పెద్ద గొడవలకు దూరంగా ఉండటం మాత్రమే కాదు. ఆలోచించండి, మనతో పాటు పనిచేసేవాళ్లకు ప్రమోషన్ వస్తే మనసులో కొంచెం కూడా అసూయ పడకపోవడం, ట్రాఫిక్లో మనల్నెవరో కట్ చేస్తే వాళ్లమీద కోపం తెచ్చుకోకపోవటం, ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో కూడా ఆ ద్వేషభావన రాకుండా చూసుకోవడమే అసలైన అద్వేష్ట. భక్తి మార్గంలో ఇది మొదటి చాలా చాలా ముఖ్యమైన మెట్టు.
ఇప్పుడు చూడండి, ఈ లక్షణాలన్నీ ఎంత అద్భుతంగా ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయో. ఎప్పుడైతే నేను, నాది అనే అహంకారం, మమకారం మనసులోంచి వెళ్ళిపోతాయో అప్పుడే కరుణ, స్నేహభావమనేవి వాటంతటవే పుడతాయి. అంతేకదా? అలాంటి వ్యక్తి ఇతరులను ఎప్పుడూ మాటలతో కాని చేతలతో కాని ఇబ్బంది పెట్టడు. అలాగే బయటి ప్రపంచంలో ఏం జరిగినా తను కూడా అంత సులభంగా కలవరపడడు. అచ్చం ఒక నిశ్చలమైన సరస్సులా ఉంటాడనమాట.
సరే, ఇప్పటిదాకా బయటి ప్రపంచంతో ఎలా ఉండాలో చూశాం. ఇప్పుడు లోపలికి వెళ్దాం. అంటే మన అంతరంగ ప్రపంచంలోకి. అసలు భక్తుడి మనస్సు ఎంత స్థిరంగా, నిలకడగా ఉంటుందో పరిశీలిద్దాం. మన జీవితంలో ఎప్పుడూ ఈ జంటలు వస్తూనే ఉంటాయి: సుఖం, దుఃఖం, గౌరవం, అగౌరవం, పొగడత, నింద. కాని భక్తుడు వీటన్నింటినీ ఒకేలా చూస్తాడు. దేనికి పొంగిపోడు, దేనికి కుంగిపోడు. ఒకే రకమైన సమభావంతో ఉంటాడు. ఇక్కడే ఉంది అసలైన విషయం. సమహ అంటే సుఖాన్ని దుఃఖాన్ని సమానంగా స్వీకరించడం. ఇది మామూలు విషయం కాదు. ఇది అచంచలమైన అంతర్గత ప్రశాంతతకు అసలైన నిదర్శనం. ఎలాగంటే, గాలికి కూడా కదలకుండా నిశ్చలంగా వెలుగుతున్న దీపంలాంటి మనస్థితి. జీవితంలో ఎన్ని గాలివానలోచినా ఆ దీపం మాత్రం స్థిరంగా వెలుగుతూనే ఉంటుంది. చూశారా, ఈ లక్షణాలన్నీ కలిస్తే మన మనస్సు చుట్టూ ఒక అభేద్యమైన కోట నిర్మించినట్టవుతుంది. ఎప్పుడూ సంతృప్తిగా ఉండటం, ఆత్మనియంత్రణ, ఓర్పు, స్థిరత్వం ఇవన్నీ ఉన్నవాళ్లే నిజమైన యోగి. బయట పరిస్థితులు ఎలా ఉన్నా సరే లోపల మాత్రం ప్రశాంతత అణువంత కూడా చెక్కుచెదరదు.
ఇప్పుడు మనం మూడో చివరి విభాగాన్ని వచ్చేసాం. ఇది చాలా ముఖ్యమైనది. భక్తుడికి భగవంతుడికి మధ్య ఉండే ఆ ప్రత్యక్ష సంబంధం గురించి, ఆ అచంచలమైన అనుబంధం గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. దేవుడి మీద నమ్మకం అంటే ఏదో కష్టమొచ్చినప్పుడు గుర్తొచ్చి తర్వాత మర్చిపోయేది కాదు. అదొక దృఢమైన నిశ్చయం, దృఢనిశ్చయాహ అంటారు. అంటే మన మనసుని, మన బుద్ధిని రెండింటినీ పూర్తిగా ఆయనకే సమర్పించడం, మన పూర్తి ఏకాగ్రత ఆయన మీదే పెట్టి భక్తిని చూపించడం అన్నమాట. అంటే ఇది కేవలం మాటలతో నాకు దేవుడంటే నమ్మకం అని చెప్పడం లాంటిది కాదు. ఇది ఒక క్రియాశీలమైన అంకితభావం. మన ఉనికిని, మన ప్రతి ఆలోచనను, మనం చేసే ప్రతి పనిని అన్నింటినీ ఆ దైవానికే అంకితం చేయడం. ఇది ఒకరోజుతో అయ్యేది కాదు, ఇదొక నిరంతర సాధన.
సరే, ఇప్పటిదాకా మనం మూడు వేర్వేరు భాగాలుగా చూశాం కదా. ఇప్పుడు వాటన్నిటినీ కలిపి చూద్దాం. అప్పుడు మనకు ఆ సంపూర్ణ భక్తుడి చిత్రం ఎలా ఉంటుందో స్పష్టంగా అర్థమవుతుంది.
ఒక విషయం గుర్తుంచుకోండి, ఇవేమీ విడివిడిగా పాటించాల్సిన నియమాల జాబితా కాదు. ఇవన్నీ ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉంటాయి. అన్నీ కలిస్తేనే ఒక సంపూర్ణ అందమైన వ్యక్తిత్వం రూపుదిద్దుకుంటుంది. నిజానికి ఇందులో ఒకటి లేకపోయినా మరొకటి అసంపూర్ణమే. కాబట్టి మొత్తం మీద మనం తెలుసుకున్న సారాంశమేమిటి? మూడు ముఖ్యమైన స్తంభాలు. ఒకటి, ప్రపంచంతో సామరస్యంగా మెలగడం. రెండు, మనసులో ప్రశాంతంగా నిశ్చలంగా ఉండటం. మూడు, దైవంతో అచంచలమైన దృఢమైన అనుబంధం కలిగి ఉండటం. ఈ మూడే భగవంతుడికి అత్యంత ప్రియమైన భక్తుడికి మూలస్తంభాలు.
చివరగా స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ ఏమన్నారో ఆయన మాటల్లోనే విందాం. ఆయన చాలా స్పష్టంగా చెప్పారు, ఇటువంటి భక్తుడు నాకు అత్యంత ప్రియమైనవాడు అని. ఆలోచించండి, ఇంతకన్నా గొప్ప హామీ మనకింకేం కావాలి?
ఈ అద్భుతమైన విశ్లేషణ ముగించే ముందు మనల్ని మనం వేసుకోవాల్సిన ఒక ప్రశ్న. ఈరోజు మనం మాట్లాడుకున్న ఈ గొప్ప లక్షణాల్లో ఏ ఒక్క లక్షణమైనా సరే ఈ రోజు నుండే మన జీవితంలో ఆచరించడానికి మనకు స్ఫూర్తినిస్తుందా? ఏది అది? ఒక్కసారి మనసు పెట్టి ఆలోచిద్దాం.